ఓం శ్రీ విజయదుర్గాయ విజయదుర్గాయనమండి చూడండి చూడండమ్మా ఇది మరుగు మందులో లిక్విడ్ అనేది తయారు చేసుకున్నాము చూడండి అన్న ఇక్కడ రంగు రుచి వాసన ఏముండదు నాన్న కనిపిస్తుంది కదమ్మా ఈ మందు అనేది రంగు రుచి వాసన ఎలాంటి ఉండదు నాన్న హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఈ మందు మనం బట్టలకు చెప్పులకు తలకు శరీర భాగాలకు ఎక్కడైనా పూసే మరుగు మందు నాన్న ఒరిజినల్ మరుగు మందు హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఈ మందు అనేది మనం అత్తాకోడల సమస్యలకు కానీ భార్యాభర్తల సమస్యలు కానీ ప్రేమికులకు కానీ తల్లిదండ్రులు మాట వినని పిల్లలకు కానీ ఈ మందు ఒక్కసారి పూసేస్తే చాలు నాన్న ఈ పూయడం ద్వారా ఎలాంటి సైడ్ ఎఫెక్టు హండ్రెడ్ పర్సెంట్ ఉండదు నాన్న ఈ మందు మనం మంచి కరికే వాడుతున్నాం కాబట్టి భయపడాల్సింది అవసరం లేదు నాన్న చూడండి ఇది లిక్విడ్ నాన్న ఎలాంటి మొండి వారైనా సరే ఒక్కసారి వాళ్ళకు పెట్టేస్తే చాలు నాన్న కేవలం మూడు నుంచి ఐదు రోజుల్లో మన చెప్పు చేతుల్లో వస్తారు మన చెప్పినట్టే వింటారు మన చుట్టూ కుక్కలా తిరుగుతుంటారు నాన్న హండ్రెడ్ పర్సెంట్